హలో అండి. నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటానండి. ఆంజనేయ స్వామికి తోకకి పూజ చేస్తారు కదా! నమస్కారం చేస్తారు. అది ఎందుకు చేస్తారు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఆంజనేయ స్వామి చిత్రపటం తెచ్చి తోకకి 21 రోజులు గంధము, కుంకుమ బొట్టు పెట్టుకుంటూ నమస్కారం చేసుకుంటూ ఉంటే గనక అది పార్వతీదేవి అండి. ఆ కథ ఏంటో ఈరోజు ఇప్పుడు మీకు చెప్తాను. ఈశ్వరుడు సంభూతుగా ఆంజనేయ స్వామిగా అవతరిస్తాడండి. అప్పుడు పార్వతీదేవి ఈశ్వరుణ్ణి అడుగుతుంది, స్వామి మీరు వెళ్ళారు, ఆంజనేయుడు ఆయన బ్రహ్మచారి కదా, మరి నా పరిస్థితి ఏంటి, మీరు లేకుండా నేను ఉండలేను కదా స్వామి అని అడిగితే అప్పుడు ఈశ్వరుడు చెప్తాడు, ఆ స్వామి తోకలో ఉండు అని చెప్తాడండి. అప్పుడు పార్వతీదేవి తోకగా శక్తిని నిక్షిప్తంగా ఉంచుకుంటుంది. అందుకని తోకకి పూజ చేస్తారు. ఇది వాలి పూజ అని కూడా అంటారండి.